హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా రెండు రకాల ఐస్ క్రీమ్స్ అయితే చూపించబోతున్నాను. అయితే ఈ ఐస్ క్రీమ్స్ డైట్లో ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేయచ్చు. Weight loss ice creams, high protein కలిగిన ఐస్ క్రీమ్స్, అలాగే ఎటువంటి షుగరు క్రీము యూజ్ చేయకుండా చేసిన ఐస్ క్రీమ్స్ ఎవరైనా హ్యాపీగా తినొచ్చు. ముందుగా ఒక కప్పులో 25 బాదం పప్పులు, ఒక 15 పిస్తాని తీసుకోండి. ఈ రెండింటితో పాటుగా జీడిపప్పును కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ తీసుకోవట్లేదు. మీకు కావాలంటే ఒక 15 జీడిపప్పులను తీసుకోవచ్చు. హాట్ వాటర్ని పోసుకొని ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకోండి ఈ బాదం పప్పు నానే వరకు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా బాదం పప్పు మొత్తము పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లో బాదం పప్పుని పిస్తాని రెండింటిని వేసుకొని ఇందులోనే 1 కప్పు వరకు పూల్ మకానాన్ని కూడా వేసుకోండి. పావు కప్పు డార్క్ చాక్లెట్ని కూడా వేసుకొని, మీరు ఈ ఐస్ క్రీమ్ని చాక్లెట్ ఐస్ క్రీమ్ చేసుకోవాలనుకుంటే ఇందులో ఎటువంటి ఫ్రూట్స్ యాడ్ చేయకుండా డైరెక్ట్గా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు మ్యాంగోస్ని వేస్తున్నాను. మీకు ఎలా కావాలి అంటే ఇలా మ్యాంగో ఫ్లేవర్ కావాలంటే మ్యాంగోస్ని వేసుకోండి, లేదంటే చాక్లెట్ ఫ్లేవర్ కావాలనుకున్నప్పుడు మ్యాంగోస్ని స్కిప్ చేసి చాక్లెట్ని ఒక హాఫ్ కప్పు వరకు తీసుకోండి. స్వీట్నెస్ కోసము ఇందులోనే ఒక 1 కప్పు వరకు డేట్స్ని కూడా వేసుకోండి. ముందుగా ఎటువంటి మిల్క్ని ఏమీ యాడ్ చేయకుండా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఐస్ క్రీము కొంచెం హార్డ్గా ఉంది, గట్టిగా ఉంది కదా, కాబట్టి ఒక 2 to 3 table spoon మిల్క్ని యాడ్ చేసుకొని స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా స్మూత్ టెక్స్చర్ రావాలి. ఇలా వచ్చేంత వరకు పల్స్ మోడ్లో ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోండి. ఐస్ క్రీమ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 5 to 6 hours ఫ్రీజర్లో ఉంచండి. ఇందులో ఎటువంటి క్రీమ్స్, షుగర్స్ యాడ్ చేయలేదు కాబట్టి ఎవరైనా ఐస్ క్రీమ్ తినాలని క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలా హెల్తీగా చేసుకొని షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినేయొచ్చు. మూత పెట్టుకొని ఒక 6 అవర్స్ ఫ్రీజర్లో ఉంచండి. ఇప్పుడు మన సెకండ్ రెసిపీ కింద మ్యాంగో ఐస్ క్రీమ్ని హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ఒక మిక్సీ జార్లో 2 మ్యాంగోస్ని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. ఈ ఐస్ క్రీమ్కి నేను ఇక్కడ ఒక 2 మ్యాంగోస్ తీసుకున్నాను. ఇందులోనే గ్రీక్ యోగర్టు, ఈ యోగర్టు సూపర్ మార్కెట్లో, బిగ్ బాస్కెట్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంది. ఈ యోగర్ట్లో హై ప్రోటీన్ ఉంటుంది. ఈ యోగర్ట్ని ఒక 1 కప్పు వరకు మిక్సీ జార్లో వేసుకోండి. హనీని పావు కప్పు వరకు తీసుకోండి. నేను తీసుకున్న మ్యాంగోస్ కొంచెం స్వీట్నెస్ తక్కువగా ఉన్నాయి, అందుకని నేను ఒక పావు కప్పు వరకు హనీని తీసుకున్నానండి. మీరు తీసుకునే మ్యాంగో స్వీట్నెస్ని బట్టి హనీని తీసుకోండి. ఇందులో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వాడము. ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకుంటాము. ఈ మూడిటితోనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఇలా స్మూత్ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ మోల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
వీటిని కూడా ఫ్రీజర్లో ఒక 5 to 6 hours ఉంచండి. రెండు కూడా హెల్దీ ఐస్ క్రీమ్స్. పిల్లలు ఎప్పుడైనా ఐస్ క్రీమ్ అడిగినప్పుడు ఇలా సింపుల్గా హెల్దీగా చేసి ఇవ్వచ్చు. అలాగే డైట్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఐస్ క్రీమ్స్ని మీ డైట్లో యాడ్ చేసుకోవచ్చు. 6 అవర్స్ తర్వాత ఐస్ క్రీము ఇలా హార్డ్ అయిన తర్వాత సర్వ్ చేసుకోండి. టేస్ట్లో కూడా ఏ మాత్రము కాంప్రమైజ్ అవ్వనవసరం లేదు, న్యాచురల్ ఐస్ క్రీమ్స్ లానే ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కూడా మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్తో హ్యాపీగా ఇలాంటి వెరైటీ ఐస్ క్రీమ్స్ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.